అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగుజేయువాడు దేవుడే. మనం ఇక్కడ వాక్యం చదివితే చాలు, మనకు బాగా అర్థమైపోతుంది. దేవుడు ఆయన దయా సంకల్పము నెరవేరడానికి మీలో ఆ కార్యసిద్ధి కలుగజేసేది ఆయనే. అంటే దేవుడు ఒక సంకల్పాన్ని చేయాలని ఆశపడుతున్నాడు. ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి ఆయన మిమ్మల్ని ఏర్పరచుకుంటున్నాడు. ఒకప్పుడు నీ పాత రోత జీవితం చూసుకుంటే చెడిపోయిన జీవితం, పనికిరాని జీవితం, వ్యర్థమైన జీవితం, అలా జీవిస్తుండేవాడివి, అలా జీవిస్తుండేదానివి. దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఆయన తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి నిన్ను ఆలోచింపజేస్తున్నాడు. నిన్ను ఆ పాప శాప దోషాల నుంచి విడిపిస్తున్నాడు. వాటి నుంచి నిన్ను బయటపడేస్తున్నాడు. ఆ పాప శాప దోషాలు నువ్వు అంతకుముందు చేసేటప్పుడు నీకు తెలియలా, ఇది పాపమని, ఇది తప్పని. కానీ ఆయన ఎప్పుడైతే నిన్ను కదిలించాడో, ఎప్పుడైతే నీ మనోనేత్రాలు తెరిచాడో, అంటే నీ కళ్ళను వెలిగించాడో, అప్పుడు చిన్న చిన్నగా ఏమైంది, నీలో మార్పు వచ్చింది. దేవుడు నిన్ను దర్శించాడు, నీతో మాట్లాడాడు. తర్వాత నీలో మార్పు వచ్చింది. నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది పాపమని నీకు అర్థమైంది. అర్థమయ్యి అయ్యో వీటి నుంచి నేను ఎలా బయటపడేదని మళ్ళీ దేవుని దగ్గరకు వస్తే ఆయన వాటి నుంచి నిన్ను బయటపడేశాడు. బయటపడేసి నీకు రక్షణనిచ్చాడు, మారు మనసు అనుభవాన్ని కలుగజేశాడు, రక్షణ ఆనందాన్ని నీకు ఇచ్చాడు. ఎందుకంటే ఆయన తన దయా సంకల్పాన్ని నెరవేర్చడానికి. అందుకు నీలో కార్యసిద్ధి కలుగజేస్తున్నాడు దేవుడే. నీకు మారు మనసునిచ్చింది దేవుడే, నీకు రక్షణ ఇచ్చింది దేవుడే. నువ్వు నరకానికి వెళ్ళిపోకుండా నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు చేస్తున్నది పాపము, నువ్వు ఇలాగే ఉంటే నరకానికి వెళ్తావు అని నీకు అర్థమయ్యేలా చేసింది ఆయనే. వాటి నుంచి నిన్ను విడిపించింది కూడా ఆయనే. వాటి నుంచి, ఈ లోకం నుంచి నిన్ను ప్రత్యేకించింది కూడా ఆయనే. Praise the Lord. వాటి నుంచి నిన్ను ప్రత్యేకించి నిన్ను బయటకు తీసుకొచ్చి ఇప్పుడు నువ్వు ప్రత్యేకమైన జీవితం జీవించడానికి ఆయనే కారణం. Praise the Lord. ఎందుకు చేస్తాడు ఇవంతా అంటే ఆయన సంకల్పం ఒకటి ఉంది. ఆ సంకల్పం నెరవేరాలని దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చాడు, నిన్ను సపరేట్ చేశాడు లోకంలో నుంచి. ఏమి అంటే నశించిపోతున్న అనేక ఆత్మలు నీ ద్వారా రక్షించబడాలి, నీ ద్వారా దేవుని దగ్గరికి రావాలి, అనేకులకి స్వస్థతలు నీ ద్వారా కలగాలి, అనేకులు నీ ద్వారా మారు మనసు పొందాలి, అనేకులు నీ ద్వారా బాప్తిసం పొందాలి. ఇలా ఆయన సంకల్పం ఉంది. Praise the Lord. నువ్వు అనేకులకు సువార్త ప్రకటించాలి, అనేకులను ఆదరించాలి, అనేకులను ఆదుకోవాలి, అనేకులను ప్రేమించాలి, అనేకులకు నువ్వు మాదిరిగా నువ్వు మారాలి. Praise the Lord. దేవుడు అందుకు ఆయన దయా సంకల్పం నెరవేరడానికి ఆయనే నీలో కార్యసిద్ధి కలుగుజేశాడు, కలుగుజేసి నీకు మారు మనసునిచ్చాడనమాట. Praise the Lord. లేకపోతే నీ పరిస్థితి ఏంది? ఆయన సంకల్పము నెరవేర్చుకోవడానికి నిన్ను ఏర్పరచుకోకపోతే నీ పరిస్థితి ఏంటి? నువ్వు కూడా నరకానికే వెళ్ళేదానివి. Praise the Lord. కానీ ఆయన నీ పట్ల దయ చూపి, నీ పట్ల కృప చూపి ఆయన సంకల్పం నెరవేర్చుకోవడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. Praise the Lord. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. లోకంలో చాలా చోట్ల జాబ్స్ ఆఫర్ చేస్తుంటారు. ఆ జాబ్స్ ఆఫర్ చేస్తున్నప్పుడు వాళ్ళకి నువ్వెవరో తెలియదు కదా. వాళ్ళు స్పెషల్గా నీ కోసం వచ్చి నిన్ను ఇన్వైట్ చేసి, మా జాబ్లో మీరు జాయిన్ అవ్వండి, మీకు నెలకి 50,000 శాలరీ ఉంటుందని చెప్పేసి స్పెషల్గా వచ్చి మిమ్మల్ని ఇన్వైట్ చేసి పిలుచుకెళ్తారా జాబ్కి? ఒకవేళ ఇన్ కేసు జాబ్ ఆఫర్స్ చేస్తానని తెలిసి నువ్వు వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ చేస్తే మేబీ ఛాన్స్ వస్తుందో రాదో, వాళ్ళు ఇస్తారో ఇవ్వరో, అది పరిస్థితి. నీ పరిస్థితులు బాగాలేవని, ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేవని నువ్వు ఎంత చెప్పినా ఒకవేళ వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు నీ సర్టిఫికేట్స్ అన్నీ చెక్ చేసి ఇంటర్వ్యూ చేసిన తర్వాత నువ్వు ఓకే అనిపిస్తేనే వాళ్ళు ఖచ్చితంగా నిన్ను తీసుకుంటారు. లేకపోతే సారీ నువ్వు క్వాలిఫై అవ్వలేదు, నువ్వు ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్తారు. అంతేగాని వాళ్ళు ఏమి దయ చూపించి, అయ్యో నీకు ఇన్ని కష్టాలు ఉన్నాయా, నీకు ఇన్ని బాధలు ఉన్నాయా, నీ పరిస్థితులు ఎట్లున్నాయా, అయ్యయ్యో సరే ఇదో జాబ్ తీసుకో అని చెప్పి ఇవ్వరు. Praise the lord. కానీ ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే నీ పట్ల దయ చూపాడు. ఆయన దయా సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి దేవుడు నీలో కార్యసిద్ధి కలుగు చేశాడు, నీకు రక్షణ ఇచ్చాడు. Praise the lord. కాబట్టి దేవుని ప్రేమ ఎంత గొప్పదో కదా, ఆయన ఎంత దయామయుడో కదా ఆలోచించాలి. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు ప్రత్యేకంగా నిన్నెన్నుకున్నాడు. ఆయన కార్యాన్ని నెరవేర్చుకోవడానికి నీకు రక్షణ ఇచ్చాడు, నిన్నెన్నుకున్నాడు. దేవదూతలకు లేని గొప్ప భాగ్యాన్ని నీకు ఇచ్చాడు, మనకిచ్చాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు దేవా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మీ దయా సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి తండ్రి మాలో కార్యసిద్ధి కలుగు చేసినందుకు స్తోత్రాలు. ఎందుకు పనికిరాని మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు. మీ సంకల్పం కొరకు నాయన ప్రభా నశించిపోతున్న మమ్మల్ని ఏర్పరచుకున్నారు. నరకానికి పోయే పరిస్థితిలో ఉంటే మమ్మల్ని ఏర్పరచుకొని మాకు రక్షణ ఇచ్చి నరకం తప్పించి మా ద్వారా అనేకులను ఆదరించి, మా ద్వారా అనేకులను ప్రేమించి, మా ద్వారా అనేకులను రక్షణలోకి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. అందుకు మమ్మల్ని వాడుకుంటున్నందుకు స్తోత్రాలు. మమ్మల్ని ఒక పాత్రగా వాడుకున్నందుకు స్తోత్రాలు తండ్రి. కృతజ్ఞతలు చెల్లించుకుంటూ దేవా, ఈ వాక్యం ఉదయకాల సమయం ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, ఎందుకు పనికిరాని నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. లేకపోతే నేను నశించిపోయేవాడిని, నశించిపోయేదాన్ని, నరకానికి పోయే పరిస్థితి నాది. నా పరిస్థితులన్నీ దేవుడు మార్చి, నా జీవితాన్ని మార్చి ఆయన కొరకు నన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నేను ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండాలి, ఆయన పనిలో కొనసాగాలి, ఆయన చిత్తం నెరవేర్చాలి, ఆయన సంకల్పం ఖచ్చితంగా నేను నెరవేర్చడానికి నేను సిద్ధపడాలి అని ప్రభా ఎంతమంది అయితే మీ వద్దకు వచ్చి అడుగుతున్నారో దేవా, పశ్చాత్తాపడి వాళ్ళ తప్పులు పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి తండ్రి మీ కొరకు సిద్ధపడుతున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని. మరొకసారి దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.